నమస్కారం, welcome to JTV news. Pawan Kalyan గత ప్రభుత్వంలో ఉద్యమం చేశావు. సైదాపురం డేగపూడి రోడ్డు వేయలేక అధికారంలోకి వచ్చాక అంధకారంలోకి వెళ్ళావా? ఏం చేస్తున్నావయ్యా డిప్యూటీ సీఎంగా, నీ బాధ్యత లేదా? సిపిఐ జిల్లా నాయకులు అరిగెల నాగేంద్ర సాయి ధ్వజం. నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి, వెంకటగిరి నియోజకవర్గాల్లో రోడ్లు దారుణంగా ఉన్న నాటి ప్రభుత్వంలో రోడ్లపై ఉద్యమాలు చేసిన పవన్ కళ్యాణ్ ఎటు పోయారో డిప్యూటీ సీఎం అయ్యాక అంధకారంలోకి పోయావా అంటూ సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి ఆరోపించారు. సైదాపురం వయా కలిచేడు నుండి డేగపూడికి వెళ్లే రోడ్డు దుస్థితిపై సిపిఐ నాయకులు శ్రేణులతో జిల్లా పార్టీ కార్యదర్శి నాగేంద్ర స్థాయి ఆధ్వర్యంలో సైదాపురం మండలం సిపిఐ నెల్లూరు జిల్లా సమితి సభ్యులు చంద్రగిరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం కలిచేడు నుండి డేగపూడి వైపు ర్యాలీగా వెళ్లి రోడ్డుపై పెద్ద గుంటల్లో మట్టిపోసి నిరసన కార్యక్రమం చేసి ధర్నా చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి బస్సులోకి ఎక్కి ప్రయాణికులతో రోడ్లను గురించి అడిగి తెలుసుకుని నెల్లూరు పొదలకూరు ఎంత సమయం పడుతోందో అంతకు రెట్టింపు డేగపూడి రోడ్డుపై ప్రయాణం పడుతోందని ప్రయాణికులకు ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు తన వెన్నుపోటు పొడిచిన మేనమామ పేదల మంచి దివంగత సీఎం ఎన్టీఆర్ విగ్రహం అమరావతిలో ప్రజల డబ్బుతో ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారు. కానీ సైదాపురం డేగపూడి రోడ్లు వేయడానికి మాత్రం డబ్బులు లేవా అని అరిగెల నాగేంద్ర సాయి ప్రయాణికులకు అవగాహన కలిగించారు. పేద బడుగు బలహీన వర్గాలు ప్రజలు ఎదుర్కొనే సమస్యలపై విద్యార్థులు, రైతులు, కార్మికుల పక్షాన పోరాడి సమస్యలు పరిష్కారం చేయడానికి కమ్యూనిస్టు పార్టీలు పనిచేస్తున్నామన్నారు. తమ పార్టీ ఓటుకు నోటు ఇవ్వదని ఎమ్మెల్యేలు, ఎంపీలుగా గెలిచిన అధికార దర్భం ఆర్భాటాలు లేకుండా అభివృద్ధి వైపు ప్రజల పక్షాన పనిచేస్తామని, అధికారం కోసం ఏనాడు కమ్యూనిస్టులుగా పాకులాడమని ఆయన చెప్పారు. డేగపూడి సైదాపురం ఈ రోడ్డు గురించి జిల్లా కలెక్టర్ ఆఫీసు ఎదుట ధర్నా చేసి ప్రభుత్వం మెడలు వంచి రోడ్లు వేసే వరకు ఉద్యమం సాగిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు జిలానీ ఖాన్, సిపిఐ నెల్లూరు రూరల్ కార్యదర్శి ఆది నారాయణ, సిపిఐ సైదాపురం మండలం నాయకులు చంద్రగిరి వెంకటేశ్వర్లు, కనుపూరు శ్రీనివాసులు, మంగళపూరి మల్లికార్జున, మంగళపూరి చిన్న పెంచలయ్య, మంగళపూరి పెద్ద పెంచలయ్య, బొమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
రోడ్లో ఉన్న ఈ గుంటూరు రోడ్డు స్థానంలో కొత్త రోడ్డు నిర్మించాలని చెప్పని కమ్యూనిస్ట్ పార్టీ ఈ యొక్క కార్యక్రమం చేపట్టింది. మేము ఈ గుంటల్లో రోడ్లో మట్టి పోసాం. కానీ మేము ఎందుకంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని చెప్పడానికి ఈ కార్యక్రమం చేపట్టాం.
నా పేరు అరిగెల సాయి, నేను వృత్తిరీత్యా న్యాయవాదిని, నెల్లూరు కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సెక్రటరీని. నేను గత 16వ తారీఖున, ఈ నెలలో 16వ తారీఖున ఈ ఊరికి రావడం జరిగింది. నెల్లూరు నుంచి పొదలకూరుకు వచ్చిన టైం కన్నా పొదలకూరు నుంచి ఇక్కడికి రావడానికి రెట్టింపు టైం పట్టింది. ఇంత దరిద్రంగా ఈ రోడ్లు ఉంటే ఇక్కడ ప్రజలు ఇంతకాలం ఎందుకు రాజీ పడి బతుకుతున్నారో నాకు అర్థం కాల. ఎందుకంటే రామారావు 16వ తారీఖు ఈ ఊరికి రావడం జరిగింది. 16వ తారీఖు ఈ ఊరికి రావడం జరిగింది. నా కారు నెల్లూరు నుంచి పొదలకూరు వచ్చేదానికి ఎంత టైం తీసుకుందో, పొదలకూరు నుంచి ఇక్కడ రావడానికి దానికి రెట్టింపు టైం తీసుకుంది. ఈ గుంతల రోడ్లో ఎలా ప్రజలు ప్రయాణాలు చేస్తున్నారు, ఆటోలో కానివ్వండి, బైకుల్లో కానివ్వండి, బస్సుల్లో కానివ్వండి, ఎలా ప్రయాణం చేస్తున్నారు నాకు అర్థం కాక వెంటనే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ ఊళ్ళో ఉన్న అందరినీ ఐక్యంగా పరిచి ఇవాళ ఈ ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా తర్వాత తిరిగి కలెక్టరేట్ దగ్గరికి పోతాం. ఖచ్చితంగా 2-3 నెలల్లో ఇక్కడ కొత్త రోడ్లు నిర్మించకపోతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ప్రభుత్వాన్ని మెడలు వచ్చి పోరాటం చేసి సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ, రామారావు బొమ్మ పెట్టడానికి 1950 కోట్లు ఖర్చు పెట్టడం చంద్రబాబు నాయుడు విజయవాడలో. మన డబ్బులు, ఆయన డబ్బులు కాదు, ప్రజల డబ్బులు రామారావు బొమ్మ పెట్టడానికి 1950 కోట్లు పెట్టేటప్పుడు ఇక్కడ రోడ్లకు 3 కోట్లు వద్దు, ఒకవేళ అయితే 5 కోట్లు అవుద్దు. 5 కోట్లు డబ్బులు లేవా? ఖచ్చితంగా పెట్టాలా. మన డబ్బులు ప్రజల డబ్బుల్ని దోచుకోవడం కాదు, ప్రజల డబ్బులు ప్రజల కోసం పెట్టడం అంటేనే అదే ప్రజాస్వామ్య దేశం. కాబట్టి దీనికోసం పోరాటం చేస్తున్నాం. అందరూ కూడా సహకరించాలా, అందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు పోయేటట్టుగా మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం. నా పేరు అరిగెల సాయి. నేను ఓట్ల కోసం ఉండదు. మనం అధికారంలో ఉన్నా ఉండకపోయినా ఎప్పుడు ప్రజల పక్షానే ఉంటాం, ఎప్పుడు పేద ప్రజల పక్షాన, అణగదొక్కబడిన పక్షాన ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన ఉంటాం, మహిళల పక్షాన ఉంటాం, విద్యార్థుల పక్షాన ఉంటాం. ఎవరికి అన్యాయం జరిగినా మేము ఉంటాం. కానీ మాకు పదవి లేకపోయినా మేము ఓట్లు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోం, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోం. మన డబ్బులు దోచుకొని మన దగ్గర ఓట్లు కొనుక్కుంటారు వాళ్ళు. అది గుర్తెరగండి. కాంట్రాక్టర్ రూపంలో కానివ్వండి, అనేక రకంలో దోచుకొని అయ్యే డబ్బులు తెచ్చి మీకు ఇచ్చి మీ దగ్గర ఓట్లు తీసుకున్నారు. మేము అటు కాదు, ప్రజలు అభిమానంతో చేసి 100 ఓట్లైనా, 10 సీట్లైనా, 1 సీట్ అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా అధికారం కోసం కాదు, ప్రజల కోసమే పనిచేస్తుంది.
బస్సులన్నీ ఆపాలా? మీ రోడ్లన్నీ నాశనం అయిపోయి నాశనం చేసాడు ఎమ్మెల్యే కూడా ఒక్కరో కూడా తెలియలేదు ఎమ్మెల్యే కూడా.
Very good.
ఏం పని ఇది? రోడ్లు వేసేది తెలీదా?
కాబట్టి మీ అందరి కోసం అమ్మా, మీ అందరి కోసం ఈ రోడ్లు బాగుపరచ నెల్లూరు నుంచి వచ్చా నేను, జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీని.
ఓట్లు వేసుకునే తెలియదు.
ఈ ఇక్కడ మొన్న ఒక రోజు వచ్చా, ఇక్కడ వచ్చి చూస్తే అసలు నెల్లూరు నుంచి పొదలకూరుకు రావడానికి ఎంత సమయం పట్టిందో దానికి రెట్టింపు సమయం ఇక్కడ రావడానికి పట్టింది.
సార్ బస్సులన్నీ ఆపేయాలి సార్, బస్సులన్నీ ఆపేస్తే చేస్తారు.
అదే బస్సులను ఆపేసి విధంగా చేయాలా. అందుకోసమే మీ అందరి కోసం ఆ బైకుల్లో పోయేవాళ్ళు, ట్రాక్టర్లు, ఆటో వాళ్ళందరి కోసం కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టింది. దీన్ని అందరికీ సపోర్ట్ చేయాలి. లాయర్ కూడా మొన్న 16వ తారీఖు ఊరికి వచ్చా, వేరే పని ఉంది. ఆ రోడ్డు చూసిన తర్వాత మీరందరూ ఎంత గమ్ముగా ఉన్నారు, ఎందుకు రాజీ పడి ఉన్నారు?
రాజీ ఎవరు పడ్డారు సార్?
అడగ
అడుగుతా ఉన్నాం, చేసే నాయకులే లేరు సార్.
ఆటో వాళ్ళు మీరు ఇది చేయరు, అడగడం కాదు, పక్కా పట్టుకొని అడగాల.
రాజకీయ నాయకులు వాడుకుంటున్నారే కానీ
పాలకుల్ని పక్కా పట్టుకొని అడగాలంటే ఇదే ఈ విధంగా ధర్నా చేయాలా, వీధుల్లోకి రావాలా.
ఇప్పుడు చూడు, ఆటోలు ఇది వచ్చే 10 రూపాయల కంటే మళ్ళీ ఖర్చులు, బండి పాడైపోతుందా?
ఇప్పుడు చూడు ఆటో ఇటు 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 ఇది బండి చెడిపోద్ది తొందరగా గుంటల్లో పడి. ఎవరు ఎప్పుడు కింద పడతారో తెలియదు.
ఎవరైనా
గర్భవతులు కానీ పోతుంటే అక్కడే ఆటోలోనే ప్రసవం అయిపోద్ది.
ఆటోలో డెలివరీ అయిపోయేటట్టుంది.
ఈ విధంగా ఉన్నప్పుడు
దరిద్రంగా ఉన్నాయి సార్.
మనం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో
బాబు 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 బ్రదర్ అబ్బమ్మా, నేను నెల్లూరు నుంచి వచ్చా,
సార్ అనుకోండి సార్ సార్
నేను ఒక లాయర్ని, కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీని. మొన్న ఒక రోజు 16వ తారీఖు ఈ ఊరికి వచ్చా. అప్పుడు చూసా ఈ రోడ్లు దరిద్రంగా ఉంటే మీరు ఎట్టగా
డేగపూడి నుంచి సైదాపురం వరకు మరమ్మతులు చేయాలి రోడ్లు వెంటనే. డ్రైవర్ గారు,
ఎట్టున్నాయి ఈ రోడ్లు? ఎట్టున్నాయి రోడ్లు?
ఈ రోడ్లు
బాగాలేవు. ఆర్టీసీ నడవడం కష్టంగా ఉంది కదా, రోడ్లు బాగా. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఏమ్మా ఈ రోడ్లలో ప్రయత్నం చేస్తుంటే, పడవలో ప్రయత్నం చేస్తుంటే ఇటు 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 డాన్స్ చేస్తాం. కాబట్టి ఎవరన్నా గర్భవతులు ఉంటే బస్సులోనే ప్రసవం అయిపోద్ది, కష్టం లేకుండా. కాబట్టి ఈ రోడ్లు వేయాలని చెప్పని ఏమిటైనా
ఆ రోడ్లు వేయమని చెప్పి స్వామి చచ్చిపోతారు ఆడవాళ్ళు చచ్చిపోతారా?
అదే. అందుకనే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు
ఎమ్మెల్యే రోడ్లు వేయమని చెప్పి
కాదు, రామారావు బొమ్మ పెట్టడానికి 1950 కోట్లు, కానీ ఇక్కడ రోడ్లు వేయడానికి మాత్రం డబ్బులు లేవు.
దొంగలో ఎమ్మెల్యే దొంగ.
కాబట్టి ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పోరాటం చేస్తుంది.
బస్సులు ధర్నా చేయాలి, బస్సులు ఆపేయాలా?
అది అది ఈ యొక్క చంద్రబాబు నాయుడు లాంటి బకాసురుని గద్దె దించాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క రోడ్ల గురించి చేసే ఈ కమ్యూనిస్ట్ పార్టీ చేసే పోరాటంలో ఇంటి నుంచి ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్కరన్నా మాకు సపోర్ట్ ఇచ్చి ఈ కార్యక్రమం భవిష్యత్తులో మేము తీసుకుపోయే కార్యక్రమంలో పాల్గొని తద్వారా ఈ యొక్క రాక్షస పాలనని అంతమొందించి మనం రోడ్లు వేసుకుని ప్రశాంతంగా బతకాలని చెప్పని, బతకదామని చెప్పని తెలియజేస్తూ, మీరు విన్నారు ఇప్పుడు రామారావు బొమ్మకి ప్రజల డబ్బులు 1950 కోట్లు పెడుతున్నాడు. ప్రజల డబ్బులు రామారావు బొమ్మ పెడతాడంట విజయవాడలో. ఇక్కడ మాత్రం రోడ్లకి గతి లేదు. గుంట ఎక్కడుందో రోడ్డు ఎక్కడుందో అని వర్షం వస్తే తెలియని పరిస్థితి, ఎవరు ఎప్పుడు దేంట్లో పడి చచ్చిపోతారో తెలియని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం నిజంగా కళ్ళు తెరవాలా.
అక్కడ బొమ్మలు కాదు పెట్టాల్సింది, కోట్ల డబ్బులు పెట్టి, ప్రజల డబ్బులు పెట్టి, ప్రజల దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసిన డబ్బులు తీసుకెళ్లి బొమ్మలకి వేల కోట్లు ఖర్చు పెట్టడం కన్నా ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఈ రోడ్ల సమస్య, ఈ రోడ్ల సమస్య పరిష్కారం చేయాలని, పరిష్కారం చేసేదాకా మేము పోరాటం చేస్తామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మీకు అందరికీ తెలియజేస్తూ, మీరు కూడా కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించి మా యొక్క పోరాటానికి సపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాం.